ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 27వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి 7:45 తర్వాత ఈ వార్త మీకు అందుతుంది. జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు కూడా ఉన్నాయి. అయితే ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి మీరు పరిణామాలు ఎదురు చూడబోతున్నారు, అలాగే ప్రతికూలతలు ఏ విధంగా ఉన్నాయి, అనుకూలతలు ఏ విధంగా ఉన్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక, కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ గా ఉంటారు, క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అలాగే బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే కన్యా రాశి వారు వీరు ఎవరికైనా సహాయం చేయటంలో ముందు వరుసలోనే ఉంటారు. అలాగే ఏదైనా పనిని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరికి ఉంటుంది. అలాగే స్వయం కృషితో ఉన్నత స్థాయిలను అధిరోహించగలుగుతారు. తపన కూడా వీరికి అధికంగా ఉంటుంది. అలాగే తాతల నాటి ఆస్తులను నిలబెట్టుకోవడానికి ఎక్కువగా కృషి చేస్తారు. వంశపారపర్యంగా వచ్చిన ముఖ్యమైన కన్యారాశి వారు వ్యక్తులు జాతకం ప్రకారం సెప్టెంబర్ 27వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం చూస్తే గనక ఈరోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడపబోతున్నారు. అలాగే చాలా కాలం క్రితం కలిసి అనుకున్నటువంటి ఒక వ్యక్తిని మీరు కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా రోజులుగా వారిని కలుసుకోవాలని అనుకుంటున్నారు, కానీ కలుసుకోలేకపోతున్నారు. అటువంటి వ్యక్తిని కలుసుకునే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. కన్యారాశి వారు నూతన ఉద్యోగ జాయిన్ కోసం వారికి కూడా సమయం బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈరోజు దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకుంటారు. ముఖ్యంగా ఒక వార్త మీకు అందుతుంది. రాత్రి 7:45 తర్వాత మీ యొక్క స్నేహితుల నుండి కానీ బంధువుల నుండి కానీ ఒక శుభవార్తను అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ఏదైనా శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారు. ఇది మీకు కూడా చాలా ఆనందాన్ని ఇచ్చే అటువంటి వార్త అని చెప్పుకోవాలి. చాలా రోజులుగా ఈ వార్తను మీకోసము ఎదురు చూస్తున్నారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే జాగ్రత్తగా ఉండవలసినటువంటి కొన్ని అంశాలు కూడా కన్యారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అపరిచిత వ్యక్తులను నమ్మకండి. వారి వల్ల మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. రోడ్డుపై వెళ్తున్నప్పుడు మీరు ట్రాఫిక్ నియమాలను అవలంబించండి. అవలంబించుకోవడం అస్సలు మంచిది కాదు. వాహనదారులు అయినప్పటికీ కాలినడకన నడుస్తున్న వెళ్ళిన వారైనప్పటికీ కూడా ట్రాఫిక్ నియమాలను అవలంబించకూడదు. రోడ్డు క్రాస్ చేసే సమయంలో మొబైల్స్లో అస్సలు మాట్లాడకండి. అది మీకు ప్రమాదాలను తెచ్చిపెడుతుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈరోజు మీరు ఒక నూతన వ్యక్తితో పరిచయాన్ని ఏర్పరచుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముందు వారు మీ యొక్క జీవితంలో ఒక చాలా ముఖ్యమైన పాత్రను అయితే పోషించబోతున్నారు. అలాగే కన్యా రాశి వారు చాలా కాలంగా ఏదైనా ప్రయత్నం చేస్తున్నట్లయితే, అంటే ఏదైనా అవకాశం కోసం, ఆదాయ మార్గం కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే దానికి సంబంధించి రిజల్ట్ కోసం అనుకూలంగా రాబోతుంది. ఈరోజు తల్లిదండ్రులతో కానీ సంతానంతో కానీ మీ యొక్క కన్యారాశి వారికి మనస్పర్ధాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు అనేది మీకు శివ దేవారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. అలాగే పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అంటే ఆవును దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. పేదలకు, అనాథలకు, అభాగ్యులకు గొడుగులను, పాదరక్షలను దానంగా ఇవ్వడం ద్వారా కూడా ఎంతో మంచి పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. సో ఈరోజు కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఈరోజు కన్యారాశి వారికి అనేది హనుమాన్ చాలీసను, దుర్గాదేవి చాలీసను పఠించండి. అంతా మంచి పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. అలాగే శ్రీరామచంద్రమూర్తులను, సీతమ్మ దేవి వారిని ఆరాధించడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అలాగే మీరు ఏ పనినైనా మొదలుపెట్టే ముందు విఘ్నేశ్వరుని ఆరాధించడం ద్వారా మంచి పుణ్య ఫలితం దక్కుతుంది. విఘ్నేశ్వరుడు విఘ్నాలను తొలగిస్తాడు కాబట్టి మీకు ఏ విఘ్నాలున్నా కూడా విఘ్నేశ్వరుని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఆరాధించడం ద్వారా ఖచ్చితంగా మంచి పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అలాగే ఈరోజు కన్యారాశి వారికి 2025వ సంవత్సరం సెప్టెంబర్ 27వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు కదండి. రాత్రి 7:45 తర్వాత ఎటువంటి వార్త మీకు అందబోతుంది, ఆ వార్త ద్వారా మీకు శుభం అశుభం కలుగుతుందా, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.